హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మినపప్పుతో మురుకులు. మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది పిండి మినపప్పు ఒక గ్లాస్ అయితే పిండి ఐదు గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఏ గ్లాస్తో మినపప్పు తీసుకుంటామో ఆ గ్లాస్తోనే పిండి కూడా తీసుకోవాలా. రెండు టేబుల్ స్పూను నువ్వులు వచ్చి రెండు టేబుల్ స్పూన్లు అండి. మినపప్పు శుభ్రంగా కడిగాను, ఒక గంట సేపు నానబెట్టానండి ముందుగానే. శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకున్నాం. ఇది ఉడకబెట్టుకోవాలి మినపప్పు అనేది. చిన్న గ్లాసు మినపప్పుకి ఈ గ్లాస్తో పెద్ద గ్లాస్తో వాటర్ వేస్తున్నాను. ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసుకోవాలా, అంటే పావు సేరు అన్నమాట వాటర్. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. ఇది ఐదు విజిల్లు అన్న రావాలి. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిపోతుంది ఐదు విజిల్లకి. ఇద్దరండి ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉండదు పప్పు కూడా. ఐదు విజిల్లు అయితే చాలు, అంత ఎక్కువేం పడలేదు. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి కూడా పప్పు. ఇదండి మెత్తగా అయింది చూడండి, మెత్తగా వచ్చేయాలి పిండి అనేది. దాంట్లో పోసేసుకున్నాము. వెడల్పాటి గిన్నెలో పోసుకుంటే మనకి కలుపుకునేదానికి ఈజీగా ఉంటుంది కదా. పిండి బాగానే వచ్చింది నాకు మినప్పిండి. ఇదో బియ్య పిండి మనం ఇంత కొలుసుకున్నాం కదా, అది దీంట్లో పోసేసుకున్నాం. ఉంటే ఇంకో గ్లాసు కూడా వేసుకోవచ్చు. ఐదు గ్లాసులు అంటే ఐదు గ్లాసులు ఏం కాదు, ఇంకో గ్లాస్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మినపప్పు బాగానే ఒదిగింది నాకు. మినపప్పు క్వాలిటీని బట్టి ఉంటుంది. సాల్టు ఒక టేబుల్ స్పూన్ వేసాను. రెండు టేబుల్ స్పూన్లు అని చెప్పాను కదండి. ఇట్లా నలిపి ఇట్లా వేసుకోవాలి నువ్వులు కూడా. జీలకర్ర కూడా ఇట్లా బాగా ఇట్లా చేత్తో నలిపేస్తే చాలండి. ఇట్లా కలుపుకున్నాం పిండి అనేది. వాటరు చూసుకుంటూ పోసుకోవాలండి. ఇది మినపప్పు కొంచెం పలసనగా ఉంటుంది కదా మిక్సీకి వేస్తే, చూసి తక్కువ పడితే వాటర్ వేసుకోవాలా. తక్కువేం పడేట్టుగా లేదండి, నాకైతే సరిపోయేట్టుగానే ఉంది. వాటర్ ఏం పోయలేదు. ఈ పిండి మనము మిక్సీ పట్టుకుంటాం కదండి, ఆ పిండి అనేది బాగా ఆరాల.
పెట్టి ఆయిల్ పోసుకున్నాం. ఇది బాగా హీటెక్కాలండి ఆయిల్ అనేది. నేనైతే కేజీ పోస్తున్నాను, కానీ ఇంత ఆయిల్ ఏం అవ్వదు, తక్కువే పడుతుంది మురుకులకి. ఇదండి మురుకులు పిండుకునేది. ఇది ఇట్లా చేయి తడుపుకుంటూ పిండి కొంచెం కొంచెం వేసుకున్నాం. ఈ దీంట్లో మురుకులు ఇట్లా వేసుకోవాలి కొంచెం కొంచెం. మీద అయినా తిప్పుకోవచ్చు, లేకపోతే దా బాణట్లైనా తిప్పు. ఆయిల్ కూడా బాగా వీటెక్కింది. దూరంగా వెళ్ళి కూడా బాణట్లైనా ఇట్లా అనేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా తిరగేసుకుంటూ ఉండాలా. ఇదోనండి కాలే చూడండి, కాలింది మనకి ఎట్ట తెలుస్తుంది అంటే ఆయిల్ ఇట్లా ఉంటుందండి ఆయిల్. ఇదిగోనండి ఎర్రగా కూడా వచ్చాయి కదా, తొందరగానే అయిపోతాయండి, తొందరగా కాలిపోతుంది. ఆయిల్ బాగా బాగా వీటికి ఉంటుంది కదా, అందుకని తొందరగా అయిపోతుంది. ఇంకా అంతేనండి, అన్ని మురుకులు ఇట్లా వేసుకోవటమే. ఇట్లా హాలిడే కదండి పిల్లలకి, ఇంట్లోనే ఉంటున్నారు, తినేదానికి ఏం లేదనుకుంటే చాలా బాగుంటాయండి మినపప్పుతో ఇవి. చిన్న పిల్లలు కూడా తినచ్చండి ఇది, మినప్పిండి కాబట్టి ముసలి వాళ్ళైనా చిన్నపిల్లలైనా తినచ్చు. శనగపిండి అయితే వాళ్ళకి కొంచెం పట్టు ఉబ్బరిస్తుంది కదా, అట్టంటే ఏముండదండి, ఎన్ని అయినా తినచ్చు ఇవి. ఇదేనండి రెడీ అయిపోయినాయి మురుకులు అనేటివి. నాకు బాగానే వచ్చాయండి. చిన్న గ్లాసే కదా తీసుకున్నాను నేను, చిన్న గ్లాస్ అయినా బాగానే వచ్చాయి మురుకులు. ఆయిల్ కూడా అంత ఎక్కువ ఏం పిలవలేదు చూడండి. ఇవి ఒక పావు కేజీ అయితే అయి ఉంటుంది ఆయిల్ అంతే. అంతేనండి, రెడీ అయిపోయినాయి చూడండి మురుకులు. ఇట్లా అంటే కూడా మెత్తగా వచ్చేస్తున్నాయి. ఇవి నోట్లో వేసుకుంటే చాలండి, కరిగిపోతున్నాయి. అంత సూపర్గా ఉన్నాయి టేస్ట్ అనేది సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇట్లా చేసి పెట్టండి. హాలిడే కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవటమే. బాగానే వచ్చాయండి నాకు ఈ డబ్బాయి నిండా వచ్చాయి చూడండి. పిల్లలకి రోజు ఒకటి ఇద్దాం, తినేదానికి బాగుంటుందని చేసుకున్నామండి మేము. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల ఇంకొకరికి ఈ వీడియో ఉపయోగిస్తుందండి.